హాయ్ అండి, welcome back to Vimala Vangala vlogs. నేను మీ విమల. ఇక్కడైతే నేను అంటే my daily routine చూపిస్తున్నాను అనమాట. మార్నింగ్ లేచినప్పటి నుండి ఈవినింగ్ వరకు. సో ఇక్కడైతే నేను పొద్దున్నే లేచి 7కి అంతా లేసేస్తాను. సో 8:30, 8:45కు మా జోసికి స్కూల్ అనమాట. స్కూల్కు నేనే డ్రాప్ చేస్తాను, నేను కానీ మా వారు కానీ. సో ఆ టైం కల్లా టిఫిన్ చేసేయాలి కాబట్టి ఇడ్లీ సాంబార్ అలాంటివి అయితే కొంచెం ఎర్లీగా లేస్తానండి. ఇడ్లీ సాంబార్ కాకుండా ఓట్స్ అలాంటివి అయితే ఈజీగా అయిపోతాయి. బట్ మా జోషి వాళ్ళకి ఇడ్లీ సాంబార్ ఇష్టము. సో వారంలో ఒకసారి ఇడ్లీలు దోశలు ఇలాంటివి అయితే చేస్తుంటాను కంపల్సరీ. ఇంకా ఏ పిండి, ఇడ్లీ పిండి దోశ పిండి ఏవి లేదు, ఎమర్జెన్సీగా అప్పటికప్పుడు వాళ్ళ డాడీ కూడా లేదంటే వాళ్ళకి ఓట్స్ చేసి ఇచ్చేస్తాను ఇద్దరికి. సో నేనైతే ఇడ్లీకి ఈ నాకు సొరకాయ ముక్కలు సాంబార్లో బాగా ఇష్టం అండి. సొరకాయ, బెండకాయ, మునక్కాయలు అయితే బాగా రేటు ఉన్నాయి, లేకపోతే మునక్కాయలు కూడా వేసేదాన్ని. సో ఇక్కడైతే సాంబార్ చేస్తున్నాను. ఫస్ట్ కూరగాయ ముక్కలన్నీ ఆయిల్లో మగ్గనిచ్చిన తర్వాత చింతపండు వాటరు, తర్వాత ఇది పప్పు ఉడకబెట్టుకున్న పప్పు అంతా వేసేసినాను. సో ఇక్కడైతే ఇడ్లీలు కూడా పెట్టేశాను పక్కన. ఇడ్లీ సాంబార్ తయారైన తర్వాత మా జోషికి జడేయాలన్నమాట. ఇది నాకు ఒక పెద్ద టాస్క్. ఆమె టైం అవుతుంది టైం అవుతుందని నన్ను సతాయిస్తూనే ఉంటుంది మా జోషి. ఆడ టైం కాకుండా అవుతుందని నన్ను టెన్షన్ పెడుతుంటుంది అనమాట రోజు. ఆమెకి స్కూల్లో ఏం చదువుతుందో కానీ ఆ పొద్దున అర్లీ మార్నింగ్ నన్ను పెట్టే టెన్షన్ మాత్రం రోజు పెడుతూనే ఉంటుంది. మమ్మీ టైం అవుతుంది, మమ్మీ టైం అవుతుంది, ఆడ టైం కాకుండా అవుతుందని నన్ను టార్చర్ చేస్తుంటుంది అనమాట టిఫిన్ చేస్తుంటే.
కొంచెం ముందుకు జరుగు.
సో ఇంక ఈమెకు రెండు జడలు వేసి, మేమైతే పైకి కట్టుకునేటోళ్ళం, ఈమె స్టైల్గా ఇక్కడ జస్ట్ కింద కుచ్చులు వేయించుకుంటుంది. సో ఇలా ఆమెకు జడలు వేసిన తర్వాత ఇంకా టిఫిను కొంచెం టైం ఉంది అంటే ఆమెనే తింటుంది. ఒక్కొక్కసారి అయితే నేను టిఫిన్ చేసినా తినననే భయానికి టకటక నేనే తినిపించేస్తాను అనమాట. కొంచెం టైం, కొంచెం ఓ 10-15 నిమిషాలు ఉంది టైం అంటే ఆమె తింటుంది, లేదా 5-10 నిమిషాలు ఉందంటే ఇంకా నేను ఫాస్ట్గా ఆమెకు నేనే తినిపించేస్తాను, తినిపించి పంపించేస్తాను అనమాట. నేనైతే కొంచెం కొత్తిమీర పచ్చడి కూడా వేస్తే అది కూడా వేసాను అనమాట. ఆమెకి చెప్పాను కదా, మా పిల్లలకి మా ఆయనకి మా ఇంట్లో కంపల్సరీ ఇడ్లీలలోకి సాంబార్ అయితే కంపల్సరీ ఉండాలి. వీళ్ళు నాకైతే ఈ సాంబార్ చేయడమే పెద్ద టాస్క్ పొద్దు పొద్దున్నే. ఉత్తి చట్నీ అయితే 10 నిమిషాల్లో అయిపోతుంది, ఈ సాంబార్ చాలా పని అనిపిస్తుంది అసలు నాకైతే. తర్వాత వీళ్ళకి మా నితీష్ను కూడా రెడీ చేస్తాను జోషితో పాటు. సో వాడిని కూడా స్కూల్కి పంపించేసి వాళ్ళని పంపించిన తర్వాత ముగ్గేసుకుంటాను. ఎందుకంటే అర్లీ మార్నింగ్ లేస్తూనే ముగ్గు వేయచ్చు, కానీ ఈ ముగ్గు పొడి మొత్తం వాళ్ళ కాళ్ళకు అంటించుకొని మొత్తం చెరిపేసి వెళ్ళిపోతారు మొత్తము. అందుకోసం వాళ్ళు వెళ్ళినాక తుడుచుకొని ముగ్గేస్తా. అంటే కొంచెం టైం తర్వాత వేస్తానులేండి, వెంటనే వెయ్యను. తర్వాత ఇల్లు ఊడ్చి, ఇల్లు ముందుకు ఎందుకు ఊడవరు అంటే మొత్తం చెత్త పడేసిపోతారు. ఎక్కడివక్కడ ఎక్కడ తీసిన సామాన్లు అక్కడ ఇష్టం వచ్చినట్టు ఇంటి నిండా పడేసి వెళ్ళిపోతారు. ఒకవేళ ముందు ఊడ్చుకున్నా మళ్ళీ నిదానంగా మళ్ళీ ఊడ్చుకోవాల్సిందే. సో ఫస్ట్ అయితే వాళ్ళకి టిఫిన్ చేసి అన్నీ పెట్టి పంపించిన తర్వాత నేను ఊడ్చుకొని నేను కొంచెం పని అంతా అయిపోయిన తర్వాత నేను కొంచెం రిలాక్స్గా టిఫిన్ తింటాను. నేను తినేసరికి 10, 10:30 అవుతుంది టిఫిన్ తినేసరికి. సో ఇలా టిఫిన్ నిదానంగా టిఫిన్ తినేసి నాకైతే ఈ సాంబార్లో ఈ సొరకాయ ముక్కలు అయితే చాలా బాగా ఇష్టము. సో నేను నిదానంగా కొంచెం రిలాక్స్డ్గా ఒక 10-15 నిమిషాలు కూర్చునేది టిఫిన్ టైంలోనే. ఇంకా తర్వాత మళ్ళీ బిజీ బిజీగా ఈ టిఫిన్ తర్వాత టిఫిన్ బౌళ్ళు అన్నీ ఉంటాయి. ఇడ్లీ వేస్తే ఇడ్లీ తినడం ఏమో కానండి, ఇడ్లీ బోళ్ళు ఉంటాయి చూడండి, అవి తోమేసరికి మాత్రం ఎందుకు బాబోయ్ ఇడ్లీ తినడం కంటే ఆ బోళ్ళు తోమడం చాలా కష్టము. నాకు ఆ బోళ్ళు తోమేటప్పుడు ఎందుకు ఇడ్లీ కోసినానా అనిపిస్తుంది రోజు. అవి ఎన్ని ఎన్ని తోమినా పడుతూనే ఉంటాయి. అసలు మనము రోజంతా అసలు తిండి లేకుండా ఉంటే ఎంత బాగుండో అనిపిస్తుంది. వంట చేయడము, మళ్ళీ తినడము, వాటి తాలూకు బోళ్ళు. అసలు ఒక్కోసారి చాలామంది ఆడవాళ్ళకి విసుగొచ్చేది ఏంటంటే, గదే పొద్దున్న లేచినా అండి, పొద్దున టిఫిను, మధ్యాహ్నం లంచ్, ఈవినింగ్ డిన్నరు, మళ్ళీ వాటి తాలూకు బోళ్ళు, మళ్ళీ ఇల్లు ఊడవడం, తుడవడం, బట్టలు ఉతకడం, ఆరేయడం, ఈ పనులలోనే ఇవే ఇవే డైలీ చేయలేక రొటీన్ని ఎంజాయ్ చేయలేక ఫ్రస్ట్రేట్ అవుతారనమాట. సరే, నేను మధ్యాహ్నానికైతే ఇక్కడ సామలు ఫస్ట్ టైం చేసుకుంటున్నాను. నేను మధ్యాహ్నం కంపల్సరీ అన్నం తిననండి, కొర్రలు, సామలు, మిల్లెట్స్, రవ్వ ఏదో ఒకటి ఇవే తింటాను. సో ఎలాగూ సాంబార్ చేశాను కదా బాగుంటుందని చెప్పి సామలు నానబెట్టుకుంటున్నాను. ఇవి 4 గంటలు నానాలి కాబట్టి అర్లీ మార్నింగే వాళ్ళు టిఫిన్ చేస్తూనే నానబెట్టుకుంటాం. సో నేను తినేసరికి రెండు కల్లా నానుతాయి అన్నమాట, ఒక 4 గంటలు. సో నానబెట్టి పెట్టుకొని కుక్కర్లో పెట్టి నానబెట్టి పెడతాను. తర్వాత నేను కొంచెం కాఫీ తాగాను. తర్వాత కొంచెం ఫ్రెష్ అప్ అయిన తర్వాత మా జోషికి 12కే లంచ్ ఇచ్చి రావాలి. సో ఇక్కడైతే ఆమెకు లంచే కలుపుతున్నాను. ఈ లంచ్ ఆమె మేము ఎలాగో రెంట్ హౌసే తీసుకుంటాం కాబట్టి అంటే మధ్యాహ్నం పోయి లంచ్ ఇచ్చేలాగే ఇల్లు తీసుకుంటాం అన్నమాట. ఆమె ఎప్పుడైనా పొద్దున్నే తీసుకెళ్ళినానా అన్న, మమ్మీ వర్షాకాలానికి చల్లగా అవుతుంది, నేను అస్సలు తినను, నువ్వు వచ్చి ఇచ్చేయి, నేను రాలేనన్నే వినదు మా జోషి. కంపల్సరీ లంచ్ మధ్యాహ్నమే కావాలంటది. ఇంకా సో తనకి నాకైతే ఇట్లా మధ్యాహ్నం లంచ్ ఇచ్చి రావడము, పొద్దున పంపించడము, పికప్ డ్రాపు, మళ్ళీ ఇది ఒక పెద్ద టాస్క్లు అండి. రోజంతా పని ఉంటుంది, అస్సలు ఖాళీనే ఉండనట్టు అనిపిస్తుంది. సో ఇక్కడైతే సాంబార్ అన్నం కలిపి అందులో ఇంకో కొంచెం ఆమెకు మళ్ళీ తినే సమయంకి కొంచెం గట్టి పడుతుందేమో అని కొంచెం పైనుండి సాంబార్ పోసాను అనమాట. ఆమె తినేటప్పటికి కొంచెం మంచిగా ఉంటుంది అని. అంటే వెంటనే నేను ఇచ్చి వస్తానే కిందికి వస్తుందిలేండి తినడానికి. ఆమెకు లంచ్ ఇచ్చి మళ్ళీ మా నితీష్ బాబును పిలుచుకొచ్చుకోవాలన్నమాట. వీడు వెనకల ఇంకో స్కూలు, వీడైతే 9కి పోతాడు, 12కి వస్తాడండి. అసలు ఉట్టి ప్లేనేం కాడు, ఏం లేదు అసలు. వీడికి ఎందుకు పంపిస్తున్నాను స్కూల్కి అనిపిస్తుంది. ఏం ఆటలు తప్ప ఏం ఉండవు, అటు పోతాడు ఇటు వస్తాడు, నా పని అయ్యేసరికి వస్తాడు. ఇంకా వీనితో నాకు టాస్క్ అనమాట రోజు.
ఇక్కడైతే రోజు సేమ్ టాస్క్ రొటీన్గా రోజు లాక్ నేను తీస్తా అంటాడు, కానీ వానికి లాక్ తీయడం రాదు. కానీ రోజు ఇదే, స్కూల్ నుండి వచ్చిన రోజు ప్రతిరోజు లాక్ తీసుకుంటాడు. ఆ మూడు లాక్లలో ఏది ఇంటి లాక్ అని వెతకనీకే ఒక నిమిషం పడుతుంది. కంపల్సరీ నేనే తీస్తా అంటాడు, అది తీయరాదు, మళ్ళీ నేనే తీస్తాను. రోజు ఇదే తతంగం అనమాట మా వాడితో. తర్వాత మళ్ళీ లాస్ట్ నేనే తీయాల్సింది వస్తుంది. సో ఇంకా వాడిని ఇంట్లోకి తీసుకొచ్చినాక కొంచెం నితీష్ను ఫ్రెష్ అప్ చేపించి తర్వాత కొంచెం ఇంకా అన్నం తినిపించేస్తాను. ఇంక ఇప్పుడు స్టార్ట్ చేస్తాడు ఆ బొమ్మలు చూడడము. ఇంకా నేను బెదిరించి భయపెట్టి పడుకోనా అని టీవీ అన్నీ బంద్ చేసి వాడిని కొద్దిగా బెదిరించి పడుకోబెట్టేంత వరకు పడుకోడు అనమాట. ఇంకా నేనైతే తినిపించేసి ఆల్మోస్ట్ పడుకోబెడతాను. తర్వాత ఇక్కడైతే నేను సాంబార్ అన్నంలోకి అది వండుకున్నాను అనమాట. సామలు వండుకున్నాను. సామలు కొంచెం మెత్తగా అయింది, కాకపోతే సాంబార్ అన్నంలోకే కదా బాగుంటుంది. సో కొంచెం దీంట్లోకి వడియాలు, ఊరమిరపకాయలు వేయించుకున్నాను అనమాట. మా అత్త అయితే ప్రతిసారి ఊరు వెళ్ళినప్పుడు ఎండల కాలం వస్తే వడియాలు పెట్టి పంపించేసేది. అసలు బాగా వడియాలు, ఊరమిరపకాయలు ఇలాంటివన్నీ పెద్దవాళ్ళే చేయగలుగుతారు, మనం చేయలేము. సో ఇక్కడైతే నేను కొంచెం మార్నింగు సాంబార్ చేసేక ముందే ముద్దపప్పు కొంచెం పక్కకు తీసి పెట్టాను అనమాట. ఈ ముద్దపప్పు ఆవకాయ వడియాలు కాంబినేషన్ చాలా ఇష్టం నాకైతే. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. సో నేను ఎప్పుడు సాంబార్ చేసినా కొంచెం ముద్దపప్పు తీసి పక్కకు పెట్టుకుంటాను అనమాట మధ్యాహ్నం తినడానికి. ఇంట్లో వీళ్ళు ఎవ్వరు తినరు, నేను ఒక్కదాన్నే తింటా. సో ఇక్కడైతే ఇంకా నేను తిన్న తర్వాత నేను వీడియో ఎడిటింగ్లు ఏమన్నా ఉంటే వీడియో ఎడిటింగ్లు చేసుకుంటాను అనమాట. వీడియో ఎడిటింగ్ నాకు తిన్న తర్వాత ఫస్ట్ అయితే స్వీట్ తినడం అలవాటు. ఫస్ట్ టైం మా అమ్మ చేతులతో దంచి పంపించింది అనమాట ఇది నువ్వుల పిండి. నాగల చవితికి మా సైడ్ శ్రావణంలో నాగల చవితి చేస్తారు. సో నాగల చవితికి నేను ఉండనని చెప్పి నువ్వులు, బెల్లము, కొంచెం కొబ్బరి వేసి దంచుతారు బాగా రోట్లో. సో అదే అనమాట నువ్వుల పిండి. మా సైడ్ బాగా తింటాం మేము, మంచిగా హెల్త్కి కూడా చాలా మంచిది. ఆ తర్వాత బట్టలు అన్నీ వాషింగ్ మిషన్లో వేస్తాం కదా మార్నింగు, ఆ బట్టలన్నీ ఆరేసేస్తాను అనమాట. చాలామంది అంటూ ఉంటారు, అయ్యో ఏముంది ఆడవాళ్ళు ఇంట్లో ఖాళీగానే ఉన్నారు, ఖాళీ ఎవరండి ఖాళీగా ఉన్నారనేది. అసలు ఎంత పని ఉంటుంది తెలుసా నాకైతే ఒక్కోసారి అసలు ఏంటో ఈ రొటీన్ లైఫ్, ఈ ఇల్లు ఉడవడాలు తుడవడాలు, ఎంత చదువుకున్నా ఈ రొటీన్ని ఎంజాయ్ చేయలేక ఒక్కోసారి అసలు నిజంగా చాలామంది ఆడవాళ్ళు గ్రేట్ అండి. ఏం చేసినా మీకోసం పొద్దున టిఫిన్, మీరు అడిగినవన్నీ టిఫిన్, లంచ్, డిన్నర్ ప్రతీది మీరు కోరినేదన్నీ మీ చేతుల మీదకి తీసుకొని వచ్చి పెట్టి కూడా అన్కండిషనల్గా చేస్తూ ఉంటారు చాలామంది. సో వాళ్ళందరికీ హ్యాట్స్ ఆఫ్. అసలు కొంతమంది ఎంత చదువుకున్న పిల్లల కోసము ఇంట్లో పరిస్థితుల వల్ల జాబులు కూడా మానేసి ఇంటిని చక్కదిద్దుతూ ఉంటారనమాట. వాళ్ళందరికీ కూడా హ్యాట్స్ ఆఫ్ అనమాట. నేను కూడా జాబ్ చేసేదాన్ని ఫస్ట్లో. ఏం చేస్తాం, మా నితీష్ బాబు 12కే వస్తాడు రోజు, ఇదే పని. వాడిని ఎవరు పట్టుకుంటారు?
సో వాడిని పట్టుకోవడం కోసమే నేను జాబ్ చేయాలి అనే ఆలోచన తీసి పక్కకు పెట్టేశాను అనమాట. సో లాస్ట్కి ఏదో ఒకటి చేద్దామని యూట్యూబ్ స్టార్ట్ చేసిన ఈ విషయం నేను చెప్పాను కదా. సో ఏదో ఒకటి అండి, వస్తే సక్సెస్ అయితే అవుతుంది, లేకపోతే లేదు. చేసే ప్రయత్నం అయితే చేయాలి కదా. సో ప్రయత్నించకుండానే అయ్యో మనం ఏం చేయలేకపోయినాం అనే ఫీలింగ్ ఎందుకు, ప్రయత్నించినాక ప్రయత్నిస్తూనే ఉండాలన్నమాట ఏదో ఒకటి. సో ఈ బట్టలు ఆరేసిన తర్వాత నాకైతే ఇంకేమైనా ఎడిటింగ్లు ఉంటే వీడియో ఎడిటింగ్లు అన్నీ ఈ టైంలోనే చేసుకుంటాను అనమాట. సో ఇక్కడైతే నేను వీడియో ఎలా ఎడిట్ చేస్తాను, మీరు ఒకవేళ చేయాలనుకునే వాళ్ళు ఎలా చేసుకోవచ్చు చూపిస్తాను. ఫస్ట్ అయితే ఈ VN editing app అనేది ఇన్స్టాల్ చేసుకొని, ఇన్స్టాల్ చేసుకునేటప్పుడే మీరు మన ఫొటోస్ గ్యాలరీ అలో అని కొట్టుకోండి. అప్పుడు ఫోటో ఆ యాప్ ఇన్స్టాల్ చేసినాక న్యూ ప్రాజెక్ట్ నేను ఇందాక టచ్ చేశాను కదా, సో న్యూ ప్రాజెక్ట్లోకి పోయి మనకి ఏ వీడియో కావాలనో ఆ వీడియోను మనము సెలెక్ట్ చేసుకోవాలి. ఇట్లా ఒక్కొక్కటి సెలెక్ట్ చేసుకున్న తర్వాత యాప్లోకి తీసుకెళ్ళాలి. ఇట్లా మనకు ఫస్ట్ నుండి అంటే ఇప్పుడు వంట ఉంది, వంటకు ఫస్ట్ ఏం ప్రాసెస్, సెకండ్, థర్డ్, ఇట్లా మనం ఒకదాని తర్వాత ఒకటి వంట అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఇలా అన్నీ సెలెక్ట్ చేసుకున్న తర్వాత అన్నీ VN యాప్లోకి వస్తాయి. తర్వాత పైన ఇక్కడ నేను చూపిస్తున్నా కదా, ఇక్కడ ఒరిజినల్ ఉంటుంది, అంటే మనం తీసిన వీడియో. అది కాకుండా మనము షార్ట్ వీడియోలో పెడితే 9:16 రేషియోలో పెట్టాలి, లేదా మీరు లాంగ్ వీడియోలో పెడితే 16:9 రేషియోలో పెట్టుకోవాలన్నమాట. తర్వాత మనం ఒరిజినల్ వీడియో ఉంటుంది కదా, సో దానికి ఆ వాల్యూమ్ ఇప్పుడు మనం వంట చేసిన పక్కన చుట్టుపక్కల సౌండ్ అన్నీ ఉంటాయి కదా, సో ఆ వీడియోకి ఆ వాల్యూమ్ అనేది తీసేయాలి ఫస్ట్. నేను చూపిస్తున్నా కదా, అక్కడ వాల్యూమ్ ఉంటుంది. ఇక్కడ వాల్యూమ్ దగ్గర పైన మన ఒరిజినల్ వాల్యూమ్ అనేది ప్రతి ఒక్క వీడియోకి అది తీసేసి జీరో చేసేయాలన్నమాట. అప్పుడు మన వీడియో అనేది సౌండ్ లేకుండా మంచిగా వస్తుంది. ఆ తర్వాత మనం వీడియో ఎడిటింగ్ చేసుకోవాలి. అంటే ఇప్పుడు మనం వంట వీడియో అనుకోండి, ఫస్ట్ ఆయిల్ వేస్తాం. సో ఓన్లీ ఆయిల్ వేసేది, తర్వాత ఆనియన్స్ వేస్తాం. సో ఆనియన్స్ వేసే వరకే ట్రిమ్ చేసుకోవాలన్నమాట వీడియోని. తర్వాత మనం ఫస్ట్ ఏం పెట్టాలనుకుంటున్నాం అంటే ఆ వంట యొక్క అవుట్పుట్ ఉంటుంది కదా, సో ఆ ఫోటోలు ఫస్ట్ పెట్టుకోవాలి. తర్వాత నేను చూపిస్తున్నా కదా ఇక్కడ ఫస్ట్ ఇప్పుడు నేను ఇక్కడ కొత్తిమీర పచ్చడి ఎడిట్ చేసేటప్పుడు తీసినానులేండి. సో ఫస్ట్ మనం ఆయిల్ వేసుకుంటాం. సో ఆయిల్ను ఆ వీడియో తెచ్చి ఆయిల్ వేసేటప్పుడు మాత్రమే కొన్ని సెకండ్స్ వరకు ట్రిమ్ చేసుకోవాలి. ట్రిమ్ చేసుకొని ఆ రైట్ బటన్ క్లిక్ చేశాను కదా, అలా రైట్ బటన్ క్లిక్ చేయాలన్నమాట. అప్పుడు ఆడికి ఎడిట్ అవుతుంది. మళ్ళీ మనం ఆ వీడియోని తీసుకొని వచ్చి సెలెక్ట్ చేసి ఆ తర్వాత తర్వాత మనం ఇప్పుడు ఫస్ట్ ఆయిల్ వేస్తాం, తర్వాత పచ్చిమిర్చి వేస్తాం. సో పచ్చిమిర్చికి ఎడిట్ చేసుకోవాలి. తర్వాత జీలకర్ర వేస్తాం. సో ఆ జీలకర్ర వరకు ఎడిట్ చేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళా ఎల్లుల్లిపాయలు వేస్తాము. సో అంతవరకే మనం ఏదైతే వేస్తామో కొన్ని కొన్ని సెకండ్స్, ఆ కొన్ని సెకండ్సే మనము ఎడిట్ చేసుకోవాలి, ట్రిమ్ చేసుకోవాలన్నమాట. ట్రిమ్ చేసుకొని ఇక్కడ నేను వేస్తున్నా చూడండి జీలకర్ర. ఇట్లా కొంచెం మనకి ఎంత వీడియో కావాలో అంతవరకు జరుపుకొని ఆ సెకండ్స్ మనము ట్రిమ్ చేసుకొని కింద ఆడ రాంగ్ రైట్ బటన్ కనబడుతుంది కదా, ఆ రైట్ బటన్ అనేది క్లిక్ చేస్తే ఆడికే వీడియో ట్రిమ్ అవుతుంది. సో మళ్ళీ మనం ఎప్పుడే వీడియో తీసింటాం కదా, అది వచ్చి సెలెక్ట్ చేసుకొని మళ్ళీ మనము ఏ దీంట్లో ఇప్పుడు జీలకర్ర వేసినాము, తర్వాత మళ్ళీ వెల్లుల్లిపాయలు వేసేది, తర్వాత కొత్తిమీర వేసేది. ఇక్కడ కొత్తిమీర కడిగి పెట్టుకున్నాం కదా, సో అట్లా అన్నీ తీసుకొచ్చి అట్లా పెట్టి ఎడిట్ చేసుకోవాలన్నమాట. ఇట్లా ఎడిట్ చేసుకున్న తర్వాత నేనైతే ఇంకా ఎడిటింగ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మా జోషికి ఏమైనా స్నాక్స్ పెట్టాలన్నా, లేకపోతే ఏమన్నా స్పెషల్గా ఇంకేమన్నా వంట వీడియో కోసం ఏమన్నా ఇంకో వంట ఏమన్నా స్నాక్స్ ఏమన్నా చేయాలన్నా అవి కూడా ఆఫ్టర్నూనే చేస్తాను అనమాట. ఇక్కడ మా జోషికి రోజు స్నాక్స్ చేస్తాం కదా, అందులోకి మఖానా చేస్తున్నాను, పూల్ మఖానా. ఇవి ఇప్పుడు బాగా రేట్ అయినాయి. ఇది నేను తెచ్చిపెట్టి కూడా ప్యాకెట్ ఒక 1 మంత్ అవుతుంటుంది. ఊరు వెళ్ళడం వల్ల చేయలేకపోయినాను. సో ఇంక ఇవైతే ఇట్లా ఫస్ట్ రోస్ట్ చేసుకొని ఇట్లా క్రిస్పీగా కావాలన్నమాట అవి. సో క్రిస్పీగా అయిన తర్వాత 2 కప్పుల పూల్ మఖానాకి నేను హాఫ్ కప్పు బెల్లం తీసుకున్నాను. ఈ బెల్లము మా ఆయన వాళ్ళ కొలీగు వాళ్ళ ఊర్లో పండిస్తారు, అంటే బెల్లం తయారు చేస్తారంట, అక్కడ తెచ్చింది. కాకపోతే ఇందులో ఈ బెల్లం మనం బయట కొనే దాంట్లో కొంచెం ఇదేంటిది సున్నం కలుపుతారంట. బట్ దీంట్లో కలపక ఈ వర్షానికి అది గమ్ము గమ్ములాగా అవుతుంది. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే కొన్న బెల్లం వాడక ఇది వాడడం, అదంతా ఇట్లా గమ్ము గమ్ము అంటే చెమ్మ చెమ్మలాగా అవుతుంది. సో ఫస్ట్ చేసినప్పుడు మంచిగానే ఉన్నాయి. సో నేను ఇంతకుముందు చూపించాను ఇది షార్ట్ వీడియోలో కూడా. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటాయి పూల్ మకానా. కాకపోతే ఇప్పుడు టూ మచ్ కాస్ట్ పెరిగిపోయినాయి. నేను ఈ ప్యాకెట్ తెచ్చి నెల అవుతుంది కాబట్టి కొంచెం బెటర్ ఉంది. సో ఇవి బెల్లం కరిగిన తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసి తర్వాత ఇలా మొత్తం కలుపుకోవాలి, అంతే. చాలా ఈజీ ప్రాసెస్ అన్నమాట ఇది. తర్వాత ఇవి చల్లారిన తర్వాత ఒక్కొక్కటి విడదీసుకోవాలి, లేకపోతే అతుక్కొని పోతాయి. పైన తీయ తీయగా ఇవి క్యారమెల్ పాప్కార్న్ లాగా ఉంటాయన్నమాట టేస్ట్ అయితే. ఇలా ఒక్కొక్కటి విడదీసుకోవాలన్నమాట, మళ్ళీ లేకపోతే గడ్డలాగా అన్నీ ఒకటే చోటికి గడ్డగడ్డ కడతాయి అన్నమాట.
పిల్లలకి స్నాక్స్ బాగుంటాయి. ఇవైతే హెల్త్కి చాలా మంచిది ఈ పూల్ మకాన్ అయితే. పూల్ మకాన్ అంటే ఏం లేదండి, ఇవి తామర గింజలతో చేస్తారనమాట, పాప్కార్న్ లాగా. సో ఇంక ఇది అయిపోయినాక 4 o'clock మా జోషిని తీసుకొని వస్తా. మా జోషిని తీసుకొచ్చినాక ఆమెకు స్నాక్స్ కోసము స్వీట్ కార్న్ ఉడకబెట్టించాను అనమాట. మా జోషికి ఈ మధ్య ఒక హెల్తీ హ్యాబిట్ ఏంటంటే ఆమెకు రోజు కంపల్సరీ రాగి మాల్ట్ తాగుతుంది. వాళ్ళ నానమ్మ నేర్పించింది. అప్పుడు ఎండల కాలం వస్తే రాగి మాల్ట్ చేసి ఇచ్చేది. సో మా జోషి తినే ఏకైక హెల్తీ ఫుడ్ ఇదే అనుకోండి, లేకపోతే అన్నీ అన్హెల్తీవే జంక్ ఫుడ్లే అడుగుతుంటుంది. సో రాగి మాల్ట్ తాగుతుంది. తర్వాత నేను వాకింగ్కి పోయేస్తాను అనమాట. కంపల్సరీ ఒక 45 minutes walking కానీ, లేకపోతే ఇక్కడ దగ్గరలో పార్క్ ఉంది. సో అందులో జిమ్ ఎక్విప్మెంట్ ఇప్పుడు ప్రతి చోట ఓపెన్ జిమ్ ఉంటాయి కదా, సో అందులో అయినా నేను కొంచెం జిమ్ ఎక్విప్మెంట్ ఒక అర్ధ గంట అవన్నీ చేసేసి వస్తాను. లేకపోతే మనం తినే తిండికి ఇంకా లావైపోతామని భయం అనమాట. సో వచ్చిన తర్వాత నైట్కి కంపల్సరీ నేను వాకింగ్కు 6 to 7, 7:30 వరకు అన్న పోయేసి వస్తాను. వచ్చిన తర్వాత వీళ్ళకి డిన్నర్లోకి ఇంకా ఆ రోజు వర్షం పడుతుంటే ఇడ్లీ పిండి, నేను ఎప్పుడు మైదా పిండి, ఉట్టి మైదా పిండితో బోండాలు వేయనండి. సో నేను ఇడ్లీ పిండిలోనే కొంచెం బియ్యం పిండి, కొంచెం మైదా పిండి కలిపి కొంచెం పెరిగేసి కలిపేసి, సో కొంచెం ఆనియన్స్, కొంచెం వాము ఇవన్నీ కలిపి పెట్టి బోండాలు వేసాను అనమాట. నేను ఎప్పుడు ఉట్టి మైదా పిండితో నాకు బోండాలు నచ్చవు, ఎప్పుడో ఒకసారి చేస్తానులేండి, ప్రతిసారి చేయను. ఇప్పుడు వర్షాకాలం కదా, సో మా జోషి ఏదో ఒకటి అడుగుతూ ఉంటే చేసినాను అనమాట నైట్కు డిన్నర్లోకి. సో ఇలా అన్నీ కలిపి పెట్టుకొని బోండాలు వేసాను. బోండాల్లోకి చట్నీ అయితే పల్లి చట్నీ ఎండుమిరపకాయలు వేసి చేశాను అనమాట. ఆ చట్నీ బోండాలోకి చాలా బాగుంటుంది. ఇలా కలిపి ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టేసి ఆ తర్వాత బోండాలు వేసుకోవాలి. సో ఆలోపు నేను చట్నీ వేసాను. ఈ పల్లీలు అనేవి మంచిగా దూరగా వేయించి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఎండుమిరపకాయలు తీసుకోవాలండి. ఎండుమిరపకాయలు తొడిమెలు లేకుండా, అంటే మీకు రుచికి తగినంత ఒక ఏడెనిమిది ఎండుమిరపకాయలు అట్లా తీసుకొని కొంచెం ఆయిల్ వేసి కొంచెం జీలకర్ర, కొంచెం ఎండుమిరపకాయలు ఫస్ట్ వేసి వేయించాలి. వేయించిన తర్వాత ఎండుమిరపకాయలు వెల్లుల్లిపాయలు వేయించుకున్న తర్వాత ఒక 4-5 రెడ్డు టమాటాలు వేసి కొంచెం పసుపు వేసి కొంచెం కొత్తిమీర కూడా వేసి ఇవన్నీ బాగా వేగనివ్వాలి. వేగనిచ్చిన తర్వాత ఇవన్నీ చల్లారినాక మిక్సీ పట్టి పెట్టుకోండి. ఈ టమాటా చట్నీ అంటే రెడ్ చిల్లీతో చేసే టమాటా చట్నీ మాత్రం బోండాలకి చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే పల్లీలు పొడి కట్టి పెట్టుకొని పక్కకు పెట్టండి. తర్వాత మనం వేయించుకున్న ఎండుమిరపకాయలు వెల్లుల్లిపాయలు ఫస్ట్ వేసి మీకు నచ్చితే ఒక్క చిన్న రెబ్బ చింతపండు కూడా వేసుకోండి. సో ఉప్పు వేసి మీకు తగినంత ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసి అవన్నీ ఫస్ట్ మిక్సీ పట్టుకున్న తర్వాత మనం ఫస్ట్ చల్లారబెట్టుకున్న ఈ ఈ టమాటాలు ఉన్నాయి కదా, అవి వేసి మిక్సీ పట్టేసుకోండి, చాలా బాగుంటుంది చట్నీ అయితే. సో నేనైతే ఇక్కడ నైట్ బోండాలు వేస్తున్నాను. ఈ బోండాలు వేసినాక ఈ బోండాలు నాకు ఎందుకు మైదా పిండివి అసలు నచ్చవు, ఉట్టి మైదావి ఏదో సాగినట్టు అనిపిస్తుంది. మీరు ఎప్పుడైనా కొంచెం ఇడ్లీ పిండి మిగిలినప్పుడు సో ఇలా ఇడ్లీ పిండిలో కొంచెం బియ్యం పిండి కొంచెం మైదా పిండి కలిపి పెట్టుకొని సో బోండాలు వేసుకొని చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా వస్తాయి. నేను ఎప్పుడు మా పెళ్ళైన కొత్తలో మా పెద్దమ్మ ఐడియా ఇచ్చిందనమాట, నంద్యాలలో ఉన్నప్పుడు ఇడ్లీ పిండి కొంచెమే మిగిలిందంటే సో అదే ఇడ్లీ పిండిలో కొంచెం మైదా పిండి కలిపేసి బోండాలు వేసుకో బాగుంటాయని. అప్పటి నుండి ఎప్పుడు కొంచెం ఇడ్లీ పిండి మిగిలిన నేనైతే ఇదే ప్రాసెస్ ఫాలో అవుతున్నాను అనమాట. అంటే ప్రతిసారి తిననులేండి బోండాలు, అప్పుడప్పుడు ఎప్పుడైనా బోండా తినాలి అనిపిస్తే ఇలా ఇడ్లీ పిండిలో కలిపేసి వేస్తాను మైదా పిండి బియ్యం పిండి అవి. సపరేట్ మైదా పిండితో అయితే వెయ్యను, నాకు నచ్చవు అంత ఎక్కువ మైదా తినడము. దీంట్లో అంటే ఎంత ఒక 4-5 స్పూన్లు వేస్తే సరిపోతుంది. మొత్తం మైదాతో మైదా అంత హెల్తీ కాదు కాబట్టి మొత్తం మైదాతో తినడం నాకు ఇష్టం ఉండదు. సో ఇక్కడైతే ఇంకా బోండాలు చేసేసాను. సో దీన్ని బట్టి ఏమర్థమైందంటే ఆడవాళ్ళు ఎవ్వరు ఖాళీ ఉండరండి. పొద్దున టిఫిను, మధ్యాహ్నం లంచు, ఈవినింగ్ డిన్నరు ఇవన్నీ చేసి వాటి తాలూకు బోళ్ళు తోమి బట్టలు ఉతికి పెట్టి అవన్నీ మడతపెట్టి ఇండ్లంతా క్లీన్గా పెట్టి ఇన్ని పనులు రోజంతా చేసేసరికి ఒక్కోసారి అయితే నడుములు నొప్పి తీస్తాయన్నమాట. ఆడవాళ్ళు ఖాళీగా ఉన్నారనే పదం అయితే ఎవ్వరు వాడకండి దయచేసి. నిజంగా మేమైతే హౌస్ వైఫ్లమే అయినా కూడా మేమైతే అస్సలు ఖాళీగా లేము. సో ఈ వీడియో చూసే వాళ్ళు అదొకటి గుర్తిస్తే చాలు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.